మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన దేశంలో యువత కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి బాధ్యత నిర్వర్తించాలని చెప్పి గత కొద్ది నెలల క్రితం అఖిల భారత యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అదేవిధంగా జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుల యొక్క ఎన్నికలు ఆ నియోజకవర్గంలో ఆ యువత నియోజకవర్గ స్థాయి అధ్యక్షునిగా నియోజకవర్గం ఉన్నటువంటి యువత, మండలంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో మండలంలో ఉన్న యువత మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికల కోసం ఎన్నికలు జరగడం, సెల్ ఫోన్ ద్వారా ప్రతి యువత దగ్గరికి వెళ్ళి వారి యొక్క ఆలోచన పరంగా ఓటు వేస్తే దానిలో పెద్ద ఎత్తున మన ధర్మపురి యువత అంతా కూడా యువమిత్రులు సోదరి మనంతా కూడా మరి ఆశీర్వదించి ధర్మపురి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మారం మండలం మల్లాపూర్ వాస్తవ్యమైనటువంటి అజయ్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శిగా మధుసూదన్ రెడ్డి సాగర్ ను, ఉపాధ్యక్షుడిగా నేరెళ్ల గ్రామానికి సంబంధించినటువంటి పాల గణేష్ ను, ఇంకా వివిధ కార్యవర్గానికి సంబంధించినటువంటి ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ధర్మపురి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా తిరుపతిని, వెల్గటూరు యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా రెండోసారి రమేష్ ని, అదేవిధంగా ధర్మారం యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా సోగాల తిరుపతిని, గొల్లపల్లి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా గౌతమ్ని, పెగడపల్లి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా అనిల్ను గెలిపించడం జరిగింది. ఈ రోజు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ యువతకు మన కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ బలోపేతానికి ఓట్ల ద్వారా మొన్న జరిగిన ఎన్నికల ద్వారా పెద్ద మెజార్టీతో గెలిచినటువంటి వీరందరికీ కూడా స్థానిక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనస్ఫూర్తిగా వారికి కంగ్రాలేషన్స్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పటివరకు అమలైన సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో ప్రతి గ్రామంలో వార్డు వైజ్ గా ప్రజలతో మమేకమై పార్టీ బలోపేతానికి కృషి కష్టపడి పనిచేయాలని చెప్పేసి వారికి యువజన కాంగ్రెస్ మిత్రులందరూ కూడా మనవి చేస్తున్నాను. నేను దయచేసి మా మిత్రులందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దానికి అనుబంధ సంఘం అనేటువంటి యువజన కాంగ్రెస్ అనేది గుండెకాయ లాంటిది, పునాది లాంటిది. మొన్న పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువజన కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు శివరాజు ప్రసాద్, మొన్నటి వరకు పనిచేసిన శివరాజు ప్రసాద్, ఈ నియోజకవర్గానికి ఈ ధర్మపురి మండలానికి పనిచేసిన మొగిలి గాని తమ్ముడు గాని వారు కార్యవర్గం తమ ఎంతో కష్టపడి పనిచేసినారు.